నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బెల్లంపల్లి పట్టణంలో ACB దాడులు నిర్వహించింది. సహాయక కార్మిక శాఖ అధికారి సుకన్య మరియు అసిస్టెంట్ రాజేశ్వరి ముప్పై వేల రూపాయలు ఓ మహిళ వద్ద నుండి లంచం తీసుకుండగా ACB రైడ్ నిర్వహించి వారిని పట్టుకున్నారు. ఈ సందర్భంగా వారిపై కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లుగా అధికారులు వెల్లడించారు.
Print media, electronic media, social media అందరికీ నమస్కారం. బెల్లంపల్లి వాస్తవ్యుడైన నరాల శంకర్ గత సంవత్సరం ఏప్రిల్ మాసంలో అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది. ఇతను బిల్డింగ్ వర్కర్గా పనిచేసేవాడు. ఇతనికి లేబర్ కార్డు కూడా ఉంది. అందువల్ల పదిహేడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున మీ సేవలో అతనికి ప్రభుత్వం నుంచి రా రావాల్సిన డబ్బుల గురించి, కంపెన్సేషన్ గురించి అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన తర్వాత బెల్లంపల్లిలో ఉన్న అసిస్టెంట్ లేబర్ ఆఫీస్ ఆఫీస్కి పలుమార్లు తిరిగినా అత ఆమె అదే మన మృతుని భార్య పలుమార్లు తిరిగినప్పటికీ కూడా పని కాలేదు. ఎందుకు కావట్లేదు అని చెప్పి ఈ ఏఎల్ఓ మేడం అయినటువంటి సుకన్య గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆమె తన భర్తకి లక్షా ముప్పై వేల రూపాయల కంపెన్సేషన్ వస్తుంది, దాంట్లో నాకు నలభై వేల రూపాయలు ఇస్తేనే ఫైల్ ఫార్వర్డ్ తిరిగింది. ఇక విసిగిపోయి ఈ నెల ఎనిమిదవ తారీఖు రోజు మంచిర్యాలలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు డిఎస్పి ఆదిలాబాద్ గారు వేరే కేసులో ఉండడం వల్ల నేను వరంగల్ డిఎస్పిని ఈరోజు ఈ సుకన్య గారు మరియు ఆమె అసిస్టెంట్ అయినటువంటి రాజేశ్వరి గారి ద్వారా ముప్పై వేల రూపాయలు తీసుకొని తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. ఆమె ఆఫీస్కి వచ్చి మొదట ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే రాజేశ్వరికి డబ్బులు ఇవ్వమని చెప్పింది. రాజేశ్వరి పబ్లిక్ గార్డెన్ బెల్లంపల్లిలో ఉన్న పబ్లిక్ గార్డెన్ దగ్గరికి రమ్మని అక్కడ డబ్బులు తీసుకుంటగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అయితే రాజేశ్వరిని మరియు సుకన్యను కూడా ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నాము. వీరి ఇరువురిని రేపు కరీంనగర్లో ఉన్న మా ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మిమ్మల్ని మీ పని చేయడానికి డబ్బులు డిమాండ్ చేసేది ఉంటే వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాము. ఈ ట్రాప్లో నేను డిఎస్పి ఏసీబీ వరంగల్, తర్వాత ఈ ఆదిలాబాద్ జిల్లా కిరణ్ మరియు కరీం కరీంనగర్ చెందినటువంటి తిరుపతి మరియు ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు. Thank you.